Hi viewers, welcome to Aadhan. marokonam నేను మీ ప్రసాద్. దేవుడి గుడిలో వెండి సామాన్లు కొట్టేసిన YCP MLA అనుచరుడు. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఈ వార్త చెప్పిందో లేకపోతే ఈ వ్యాఖ్య చేసిందో ప్రతిపక్షాలు కాదండి. ప్రతిపక్షాలంటే సరే ఇంత జరిగినా అంత చెప్తే, అంత జరిగినా ఇంత చెప్తే, ఎందుకంటే రాజకీయ విరుద్ధం ఉంటుంది కాబట్టి ఆ ప్రకారంగా విమర్శలు చేసుకుంటున్నారు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఆ వెండి సామాన్లు కొట్టేశారు అని అని చెప్పేసి ఎవరన్నారు తెలుసా? సాక్షాత్తు ఆ సామాగ్రి కొట్టేసిన వ్యక్తే. పైగా అతను ఎవరు? YCP MLA అనుచరుడు. సో ఇంతకీ ఎవరు ఆ ఎమ్మెల్యే అంటే Srikalahasti Y C P M L A Biyyapu Madhusudan Reddy. ఆయన అనుచరుడు హేమచంద్రారెడ్డి. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, పదమూడు సంవత్సరాల నుంచి ఆయననే ఫాలో అవుతున్నాడంటే ఈ హేమచంద్రారెడ్డి. మరి అటువంటి హేమచంద్రారెడ్డితో ఆయన అంటే ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి కుటుంబ సభ్యులు కలిసి దేవుడి గుళ్ళో ఏదైతే పూజకు ఉపయోగిస్తారో వెండి సామాగ్రిని, ఆ సామాగ్రి అంతా కూడా తీసుకువెళ్ళిపోయి బెంగళూరులో ఒకళ్ళకి అమ్మేశారట. ఎవరికి అప్పచెప్పమన్నారంట, అతను అప్పచెప్పేశాడు. సో ఎవరు ఏంటి అనేది కూడా ఈ హేమచంద్రారెడ్డి అనే వ్యక్తికి తెలియదు. తీరా చూస్తే తర్వాత అతని అకౌంట్లో ఒక పది లక్షల అమౌంట్ కూడా వేశారట. సో మొత్తానికి ఏమి జరిగిందో, వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చినాయో, మరి ఎట్టకేలకి తన తప్పును తను తెలుసుకున్నాడో కానీ చివరికి ప్లకార్డులు పట్టుకొని ఇదే శ్రీకాళహస్తి దేవస్థానం ముందు నుంచున్నాడు మీడియా ముఖంగా. ఏంటి అంటే, ఇదిగో ఇది నేను చేసిన తప్పు, దీని అంతటికి కారణం ఎవరు అంటే YCP MLA Biyapu Madhusudan Reddy గారు, ఆయన కుటుంబ సభ్యులు, వాళ్ళందరి ద్వారానే ఈ విధంగా చేయించారు. సో ఇప్పుడు నేను తప్పు తెలుసుకున్నాను, ఈ విషయాలన్నీ కూడా చెబుతున్నాను. దీనికి సంబంధించి మొన్న పదమూడవ తేదీన ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కూడా కంప్లైంట్ చేశారట. దీనిపైన విచారణ జరిపించమని అంటే ఇప్పటి వరకు కూడా ఎవరో జరిపించట్లేదట. మరి దానికి కారణం ఏంటి అర్థం చేసుకోండి అని అని చెప్పేసి ఆయనే చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ YCP MLA ఈ విధంగా చేశాడా, మరి ఆయన పైకి కనబడేంత సాఫ్ట్ కాదు అని అని చెప్పేసి ఆయనే అంటున్నాడు. పైగా Biyapu Madhusudan Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారికి అపారమైన భక్తుడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గుడిని కూడా కట్టించాడు. మరి అటువంటి వ్యక్తి చాలా చమత్కారాలతో మాట్లాడుతూ ఉంటారు అసెంబ్లీలో కూడా మీరు గమనించినట్లయితే. మరి ఈ విధంగా దేవుడి సామాన్లను కూడా కొట్టేస్తున్నారు, కొట్టేసి ఆ ప్రకారంగా ఇక సొమ్ము చేసుకుంటున్నారు అంటే ఇక దీనిని బట్టి ఇంతకంటే పరాకాష్ట ఏదైనా ఉంటుందా, అర్థం చేసుకోండి అని చెప్పేసి ఆయనే చెప్తున్నారు. సో ఇప్పుడు ఇది ఒక సంచలనమైన విషయం. మామూలుగానే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అంటే అధికారంలోకి గుడులను కానీ పెద్దగా పట్టించుకోవట్లేదని, దాని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఎక్కడా సరిగ్గా చూసుకోవట్లేదు అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇప్పుడు దానికి తగినట్టుగా ఈ విధంగా వెండి సామాగ్రిని దొంగిలించారు అని అంటే ఇక ఏంటి, గతంలో ఒక రథం తగలబెట్టిన వ్యవహారం కావచ్చు, ఆ రథం పైన ఉన్న గుర్ర బొమ్మలు కొట్టేసిన విషయాలు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చాలా సంచలనమైన విషయాలు. ఇప్పుడు ఈ విషయం కూడా బయటకు వచ్చింది. మరి దీనికి సంబంధించి ఏం జరగబోతుంది ఒకసారి మీరే వినండి ఆయన ఏం మాట్లాడుతున్నారు.
ముందుగా ఇక్కడికి రావడానికి కారణం ఎమ్మెల్యేతో అతని కుటుంబ సభ్యులతో కలిసి ఈ గుడిలోని వెండిని నా చేతులతో తీసుకుని బెంగళూరులో వాళ్ళు అప్పగించమన్న చోట అప్పగించి తప్పు చేశాను కాబట్టి శివయ్యని క్షమాపణ కోరడానికి ఇక్కడికి వచ్చాను. ఈ నెల పదమూడవ తేదీ ఎస్పీ కార్యాలయంలో నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ చేసిన ఇతని అవినీతి వెండి పైన కానీ నాకు ప్రాణహాని ఉందని కానీ అతనికి ఎస్పీ గారికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన వెండి అవినీతిపై ఇంతవరకు ఏ అధికారి కానీ స్పందించి ఒక కంప్లైంట్ కానీ ఏం జరిగిందని నన్ను విచారించడం కానీ ఎటువంటిది జరగలేదు. దీనిపైన ఖచ్చితంగా ఈ గుడిలో జరిగిన వెండి పైన ఆయన చేసిన లిక్కర్ స్కామ్ మీద రెండింటి మీద విచారణ జరిపించాలని ఖచ్చితంగా అధికారులను కోరుతా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉంది. గతంలో నా మిత్రుడు కూడా అదే విధంగా ఆయన్ని బహిరంగ కాకుండా వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల అతని ప్రాణాలు కూడా పోవడం జరిగింది. ఇప్పుడు ఇదే కాకుండా మీకు తొందరలోనే ఒక వారం పది రోజుల లోపల డీకేటీ భూముల పైన అతను ఎంతెంత తీసుకొని దానిపైన చేశాడనేది కూడా నేను గత ఇంకొక వారం పది రోజుల్లో నేను దాన్ని కూడా మీ ముందు బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను.
విన్నారు కదా, ఇది వైసీపీ భాగోతం అన్నట్లుగా ఆయన మొత్తం పోసగుచ్చినట్లుగా చెప్పారు. మరి ఇప్పుడు ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? పైగా ఈ వ్యక్తి చెబుతున్నది ఏంటి, ఏది నేను ఇన్ని సంవత్సరాల అనుచరుడిగా ఉన్న తర్వాత ఆయన్ని చూసిన తర్వాత మీరు రేపు ఎన్నికలలో గనక మరలా గెలిపిస్తే మీ ఇంట్లో సామాన్లు కూడా ఇదే విధంగా కొట్టేస్తాడు అని చెప్పేసి అన్నారు. అంత ఆషామాషి విషయం ఏం కాదు. డైరెక్ట్గా పబ్లిక్ని అడ్రస్ చేస్తూ ఈ విధంగా మీ ఇంట్లో సామాగ్రికి కూడా భద్రత ఉండదు అని చెప్పేసి ఒక అనుచరుడే వాళ్ళ యొక్క నాయకుడి గురించి మాట్లాడారు అంటే ఇక దీనిని బట్టి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే అధికారంలో ఉండగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా చలాయించేసుకొని ఇక చివరికి దేవుడి గుళ్ళో సామాన్లు కూడా ఈ విధంగా చోరీకి గురి చేస్తున్నారు అని అంటే ఇక ఇంతకంటే పాపం ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఇక పరాకాష్ట అనమాట ఇక. సో ఇప్పుడు మామూలుగానే కబ్జాలు, అక్రమాలు, అవినీతి ఇవన్నీ కూడా చాలా మామూలుగా జరిగిపోతూ ఉన్నాయి. సో ఇట్లాగే ఇప్పుడు ఈ దొంగతనాలు కూడా జరుగుతున్నాయి అంటే ఇక దీన్ని బట్టి ఎలా ఉందో అర్థం చేసుకోండి. అయితే ఈ వ్యక్తి చెబుతున్నది ఏంటి, ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా వరకు భూ కబ్జాలు కానీ భూ అక్రమాలు కానీ జరిగినాయి, దానికి సంబంధించిన ఆధారాలతో సహా నేను బయట పెడతాను ఒక నాలుగైదు రోజుల్లో అని నేను చెప్పేసి ఆయన అన్నాడు. సో మరి దీనిని వైసీపీ ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటూ ఉంటుంది? పోనీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వాళ్ళు అని అంటే వాళ్ళు కూటమి కాబట్టి, వాళ్ళ ప్రత్యర్థులు కాబట్టి ఈ విధంగా ఆరోపణలు చేశారు, సాక్ష్యాధారాలు లేవు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అనుకోవచ్చు లేదా డిఫెండ్ చేసుకోవచ్చు. కానీ ప్రధాన అనుచరుడే ఈ విధంగా జరిగింది అని చెప్పేసి తనే చెప్తున్నారు, నేనే ఈ విధంగా చేశాను అని అంటే మరి దీనిని బట్టి ఏంటి? ఆల్రెడీ గతంలో ఉన్న కొన్ని ఘటనలు తెలుసు కదా, వివేకా గారి విషయం కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటిలో కూడా కొంతమంది అప్రూవర్గా మారి మాట్లాడు వాళ్ళు చెప్పిన వ్యవహారాలు ఉన్నాయి. సో ఇలా హత్యలకు సంబంధించి కానీ, దొంగతనాలకు సంబంధించి కానీ, అక్రమాలకు సంబంధించిన కానీ విషయాలు ఒకదాని తర్వాత ఒకటి బయటపడతా ఉంటే చివరికి ప్రజలు భయభ్రాంతులకు గురైపోతూ ఉంటారు.
సో ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది. సో మరి ఈ క్రమంలో ఇటువంటి విషయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉంటే అది వైసీపీకి పెద్ద దెబ్బ పడదంటారా? ఖచ్చితంగా పడుతుంది. సో మరి ఇప్పుడు దీనిపైన విచారణ ఎందుకు జరపట్లేదు, జాప్యం ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి మరి అతనికి శిక్ష పడుద్ది. అయినా సరే అతనే ఘంటాపదంగా అంత గట్టిగా మాట్లాడుతుంటే మరి దీనికి వైసీపీ నాయకులు ఏం సమాధానం చెప్తారో వేచి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే Srikalahasti MLA అయినటువంటి Biyapu Madhusudan Reddy, అతని కుటుంబ సభ్యులు, మరి వాళ్ళ అనుచరుడైనటువంటి హేమచంద్రారెడ్డితో గుడిలో ఉన్న వెండి సామాగ్రిని దొంగిలించి దాన్ని అమ్మేసుకుని దాన్ని సొమ్ము చేసుకున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.